Question.
ఏ భారతీయ స్వచ్ఛంద సంస్థ బాలికల విద్యలో చేసిన కృషికి రెండువేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మాగ్సేసే అవార్డును గెలుచుకుంది?
Option A.
Pratham.
Option B.
C R Y.
Option C.
అందించిన పాఠ్యంలో పేర్కొనబడలేదు.
Option D.
Akshaya Patra foundation.
The correct answer is.
అందించిన పాఠ్యంలో పేర్కొనబడలేదు.
Question.
విద్యుత్ ఉత్పత్తిదారులు మరియు డిస్కామ్లకు సంబంధించిన సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం, టారిఫ్ ఖరారు చేయడానికి ఏ సంస్థ యొక్క తప్పనిసరి ఆమోదం అవసరం?
Option A.
Central electricity authority.
Option B.
విద్యుత్ మంత్రిత్వ శాఖ.
Option C.
Regulatory కమిషన్లు.
Option D.
Appellate tribunal for electricity.
The correct answer is.
Regulatory కమిషన్లు.
Question.
Shanghai సహకార సంస్థ స్కో యొక్క సంభాషణ భాగస్వామిగా ఏ దేశం అంగీకరించబడింది?
Option A.
Vietnam.
Option B.
Myanmar.
Option C.
Laos.
Option D.
Cambodia.
The correct answer is.
Laos.
Question.
Supreme court ఏ రాష్ట్రంలోని వైద్య కళాశాలల్లో స్టేట్ కోటా కింద ప్రవేశాలకు సంబంధించిన డొమిసైల్ నిబంధనలను సమర్థించింది?
Option A.
Andhra Pradesh.
Option B.
Karnataka.
Option C.
Telangana.
Option D.
Tamil Nadu.
The correct answer is.
Telangana.
Question.
మాలదీవులు మరియు లక్షద్వీప్ చుట్టూ సముద్రాలు వేగంగా పెరుగుతున్నాయని ఏ సంస్థ యొక్క డేటా సూచిస్తుంది?
Option A.
Intergovernmental Panel on Climate Change I P C C.
Option B.
National Oceanic and Atmospheric Administration N O A.
Option C.
వార్తల ముఖ్యాంశాలు సంస్థను పేర్కొనలేదు.
Option D.
World Meteorological Organization W M O.
The correct answer is.
వార్తల ముఖ్యాంశాలు సంస్థను పేర్కొనలేదు.
Question.
సుప్రీంకోర్టులో ఏ ఇంధన రకం యొక్క దేశవ్యాప్త రోలౌట్కు సంబంధించిన ప్రజా ప్రయోజన వ్యాజ్యం తిరస్కరించబడింది?
Option A.
C N G.
Option B.
ఈ ఇరవై petrol.
Option C.
L P G.
Option D.
Biodiesel.
The correct answer is.
ఈ ఇరవై పెట్రోల్.
Question.
ISRO నుండి ఏ డేటాను సైంటిఫిక్ అనాలిసిస్ కోసం ఉపయోగించవచ్చు?
Option A.
Mangalyaan రెండు, Aditya L ఒకటి, Chandrayaan minus మూడు ల్యాండర్ మరియు రోవర్ పేలోడ్లు.
Option B. Option C. Option D.
Gagan.
The correct answer is.
Chandrayaan minus మూడు ల్యాండర్ మరియు రోవర్ పేలోడ్లు.
Question.
ఏ రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్ మాన్యుఫ్యాక్చరింగ్ నోడ్స్ కోసం భూమిని కేటాయించింది?
Option A.
Maharashtra, Tamil Nadu, Uttar Pradesh, Gujarat.
Option B. Option C. Option D. The correct answer is.
Uttar Pradesh.